నీ బ్రతుకులో మార్పు జరగాలంటే యేసుని నమ్మాలి. నీ కష్టాలు నష్టాలు తొలగాలంటే యేసుని వెదకాలి. నీ బ్రతుకులో మార్పు జరగాలంటే యేసుని నమ్మాలి. నీ కష్టాలు నష్టాలు తొలగాలంటే యేసుని వెదకాలి. అందరి దేవుడు మన యేసు నిన్ను త్వరగా రమ్మని అంటుంటే, అందరి దేవుడు మన యేసు నిన్ను త్వరగా రమ్మని అంటుంటే, అటు ఇటు చూసి నీవు మోసంలో పడతావెందుకు? అటు ఇటు తిరిగి నీవు మోసంలో పడతావెందుకు? నీ బ్రతుకులో మార్పు జరగాలంటే యేసుని నమ్మాలి. నీ కష్టాలు నష్టాలు తొలగాలంటే యేసుని వెదకాలి. నీ బ్రతుకులో మార్పు జరగాలంటే యేసుని నమ్మాలి. నీ కష్టాలు నష్టాలు తొలగాలంటే యేసుని వెదకాలి. ప్రయాసపడి భారం మోసే సమస్త ప్రజలారా, నా యొద్దకు రమ్మని పిలిస్తే రాకుండా ఉంటావా? ప్రయాసపడి భారం మోసే సమస్త ప్రజలారా, నా యొద్దకు రమ్మని పిలిస్తే రాకుండా ఉంటావా? నీ బాధలను తొలగించే యేసుని నమ్మవు నీవు ఎందుకు? నీ బాధలని తొలగించే యేసుని నమ్మవు ఎందుకు? నీ బ్రతుకులో మార్పు జరగాలంటే యేసుని నమ్మాలి. నీ కష్టాలు నష్టాలు తొలగాలంటే యేసుని వెదకాలి. నీ బ్రతుకులో మార్పు జరగాలంటే యేసుని నమ్మాలి. నీ కష్టాలు నష్టాలు తొలగాలంటే యేసుని వెదకాలి. చెప్పలేని బాధలు పడుతూ తిప్పలు పడతావెందుకు? ఒక్కసారి ప్రభువా అని నీవు మార్పును కోరవు ఎందుకు? చెప్పలేని బాధలు పడుతూ తిప్పలు పడతావెందుకు? ఒక్కసారి ప్రభువా అని నీవు మార్పును కోరవు ఎందుకు? ప్రభువు చేసే మహిమను నీవు చూడాలనుకోవు ఎందుకు? మన యేసు చేసే మహిమలను నీవు చూడాలనుకోవు ఎందుకు? నీ బ్రతుకులో మార్పు జరగాలంటే యేసుని నమ్మాలి. నీ కష్టాలు నష్టాలు తొలగాలంటే యేసుని వెదకాలి. నీ బ్రతుకులో మార్పు జరగాలంటే యేసుని నమ్మాలి. నీ కష్టాలు నష్టాలు తొలగాలంటే యేసుని వెదకాలి.
అందరి దేవుడు మన యేసు నిన్ను త్వరగా రమ్మని అంటుంటే, అందరి దేవుడు మన యేసు నిన్ను త్వరగా రమ్మని అంటుంటే, అటు ఇటు చూసి నీవు మోసంలో పడతావెందుకు? అటు ఇటు తిరిగి నీవు మోసంలో పడతావెందుకు? నీ బ్రతుకులో మార్పు జరగాలంటే యేసుని నమ్మాలి. నీ కష్టాలు నష్టాలు తొలగాలంటే యేసుని వెదకాలి. నీ బ్రతుకులో మార్పు జరగాలంటే యేసుని నమ్మాలి. నీ కష్టాలు నష్టాలు తొలగాలంటే యేసుని వెదకాలి. నువ్వు యేసుని నమ్మాలి, నువ్వు యేసుని వెదకాలి, నువ్వు యేసుని నమ్మాలి, నువ్వు యేసుని వెదకాలి.